ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 777003722.
ప్రాణం ఉన్నంత వరకు టీడీపీ కార్యకర్తలకు అండగా ఉంటామని నారా భువనేశ్వరి హామీ ఇచ్చారు. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా ఆమె కనగానపల్లి, రామగిరి మండలంలో పర్యటించారు. chandrababu అరెస్టు నేపథ్యంలో ప్రాణాలు కోల్పోయిన కార్యకర్తల కుటుంబాలను నారా భువనేశ్వరి పరామర్శించారు. కార్యకర్త బెస్తనారాయణ కుటుంబాన్ని ఆమె ఓదార్చి 3 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. అందరూ ధైర్యంగా ఉండాలని, తాము అండగా ఉంటామని ఆమె భరోసా కల్పించారు. ఈ సందర్భంగా చేనేత మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో భువనేశ్వరి పాల్గొన్నారు.
శ్రీకంఠపురంలో నివసిస్తున్నాము. మా తాత చనిపోయినందుకు మాకు చాలా బాధాకరంగా ఉంది. మా తాత ముందు నుంచి తెలుగుదేశం పార్టీ సభ్యుడు. ఇట్లా chandrababu ని అరెస్ట్ చేసినారనేసి చనిపోయినాడు. 24 అవర్స్ వార్తలు చూస్తూనే ఉంటాడు. చూసి చూసి ఇట్లా chandrababu ని సడన్ గా అరెస్ట్ చేసినారని చెప్పిన వెంటనే తను చనిపోయినాడు. మేము హాస్పిటల్కి తీసుకొని వెళ్ళగానే చనిపోయినాడు. అందుకని మేము చాలా బాధాకరంగా ఉన్నాము. నారా భువనేశ్వరి మేడం గారు మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఓదార్చి మాకు కొంచెం ధైర్యం చెప్పినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఆర్థిక సహాయం చేసింది. మాకు 3 lakhs amount కూడా ఇచ్చింది. మా ఇంటికి వచ్చి మాకు ధైర్యం చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు. హిందూపురం మండలం శ్రీకంఠపురంలో నివసిస్తున్నాము.